Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ చాలా రుచికరంగా ఉండే Aloo fried rice. ఈ తీరులో ఇంట్లోనే హెల్తీగా చేసుకున్నామంటే చాలా రుచికరంగా ఉంటుందండి. లంచ్ బాక్సెస్ కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ తీరులో ఓసారి చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ఆలూని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అన్నీ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా one tablespoon cornflour add చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. మనకి ఈ ఆలూ ఫ్రై అనేది కంటికి ఇంపుగా కనిపించటానికి మనకి కలర్స్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. కాశ్మీరీ రెడ్ చిల్లీ యాడ్ చేసుకున్నామంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తాయండి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మొత్తం ముక్కలకి పట్టించేసేయాలండి. మనం వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. మనకి ఆలూలో ఉన్న తడితోనే మనం వేసిన వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అనేది చక్కగా మనకి ముక్కలకు పట్టేస్తుందండి. ఇలా పట్టించేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ ఆలూ ఫ్రైడ్ రైస్కి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. మనం ఆలూని డీప్ ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్లోనే మనం ఫ్రైడ్ రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆయిల్ ఏమీ వేస్ట్ కాదండి. చక్కగా ఇలా ఈ మసాలా పట్టించిన ఆలూని చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. మనం ఈ మసాలా పట్టించిన ఆలూ ముక్కలను మనం ఆయిల్లో యాడ్ చేసిన వెంటనే కలపకుండా కొద్దిసేపటి తరువాత ఇలా కలుపుకోవాలండి. అప్పుడే మనం వేసిన మసాలా అంతా ఆలు ముక్కలకు పట్టుకొని ఉంటుందండి. చూడండి, ముక్కలు వేగగానే కలర్ అనేది ఇలా వచ్చేసిందంటే మనకి కరెక్ట్గా వేగిపోయినట్టండి. ఇప్పుడు ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా ఫ్రై అయిన ఆలు ముక్కలను తీసి వేరే ప్లేట్లకి మార్చేసుకుందామండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనకి మిగిలిన ఆయిల్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసేసుకోవాలండి. కాస్త చిట్లిన తరువాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని ఉల్లిపాయ కూడా చక్కగా మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ ఇలా మగ్గుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసి యాడ్ చేసుకుంటే మంచి రుచి ఉంటుందండి. అదేవిధంగా ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి.
ఉల్లిపాయ అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా వేగిన తరువాత ఒక రెండు పెద్ద సైజు టమోటాలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. మీకు సన్నగా కట్ చేసుకోవటం వీలు పడకపోతే కాస్త కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్నా కూడా సరిపోతుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలియబెట్టుకోవాలి. సాల్ట్ యాడ్ చేసేటప్పుడు చూసి యాడ్ చేసుకోండి. ఆలూ ఫ్రైలో కూడా సాల్ట్ యాడ్ చేసామండి. అదేవిధంగా రైస్ ఉడికించుకున్నప్పుడు సాల్ట్ అనేది కాస్త యాడ్ చేసుకొని రైస్ ఉడికించుకోవాలండి. చూడండి, రైస్ ఉడికించుకునేటప్పుడు కాస్త పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలి. నేను ఈ రైస్ అనేది బాస్మతి రైస్తో చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం మామూలు రైస్తో చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. చక్కగా ఇలా రైస్ని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఖచ్చితంగా రైస్ అయితే కాస్త పొడి పొడిలాడుతూ ఉండాలండి ఈ ఫ్రైడ్ రైస్కి అయితే. చూడండి, మనకి టమోటా కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఇలా టమోటా కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులో ఒక half table spoon garam masala add చేసుకోవాలండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. మనం రైస్ క్వాంటిటీ ఎంత యాడ్ చేస్తున్నామో చూసి మనం ఈ మసాలా పౌడర్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా మసాలా పౌడర్స్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు సిమ్లోనే మసాలాని మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత రైస్ యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చక్కగా మనం ఉడికించుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా రైస్ అయితే కాస్త పొడి పొడిలాడుతూ ఉన్నప్పుడే మనకి ఈ Aloo fried rice అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు అదేవిధంగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఆలు ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని రైస్ మొత్తం కలుపుకోవాలండి. మనం ఈ ఆలు ఫ్రైడ్ రైస్కి ఎటువంటి సాసులు మనం వేయలేదండి. చక్కగా హెల్తీగా ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పిల్లలకు నచ్చే విధంగా లంచ్ బాక్సెస్ కూడా ఇవ్వచ్చండి. పొద్దు పొద్దున్నే మనం కర్రీస్ ఏమీ చేయకుండా ఇలా లంచ్ బాక్సెస్కి ఓసారి ఈ తీరులో చేసి పెట్టి చూడండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ Aloo fried rice మీరు కూడా ప్రిపేర్ చేయండి, మీ పిల్లలకు పెట్టి ఎంజాయ్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్లో వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.